హైదరాబాద్లో రోజుకు వింత చోటు చేసుకుంటుందని చెప్పాలి. ఎందుకంటే ఒక వ్యక్తి అయితే తన భార్యను అతి కిరాతకంగా చంపి కుక్కర్లో ఉడకబెట్టి పొడి చేసి చెరువులో కలిపారు. అది అందరికీ తెలిసిన విషయమే. మొదట్లో అదంతా కూడా నిజం చెప్పినా సరే అదొక కట్టు కదా, ఒక మనిషిని ఈ రకంగా చేయగలరా అంటూ కూడా కథనాలు రావడం జరిగింది. అయితే హైదరాబాద్ మెట్టుగూడకు సంబంధించి ఒక ఘటన అయితే జరిగింది. ఒక ఇంట్లోకి దుండగులు జొరబడి, గుర్తు తెలియని దుండగులు మాస్కులు వేసుకుని దుండగులు జొరబడి ఎవరైతే యశ్వంత్ ఉన్నారో యశ్వంత్, అదేవిధంగా రేణుక, తన తల్లి రేణుకను తన తండ్రి తన ఎవరైతే తన కొడుకుని దాడి చేస్తున్న సమయంలో తల్లి కూడా వెళ్ళిందని, తల్లి కూడా పొడిచారంటూ కూడా కథనాలు విపరీతంగా వచ్చాయి. అదంతా కూడా నమ్మారు. కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మాస్కులు కట్టుకుని వెళ్ళడం ఇవన్నీ కూడా రావడం జరిగింది. అయితే ఈ కథనంలో ఇదంతా ఒక కట్టు కదా, యశ్వంత్ తను ఆత్మహత్య చేసుకుంటూ తన తల్లిని చంపాడు అంటూ కూడా పోలీసులు తేల్చిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఒక గొప్ప సస్పెన్స్ సినిమానైతే తలపిస్తుందని చెప్పాలి. ఏదైతే ఎవరైతే మెట్టగూడకు సంబంధించిన యశ్వంత్ సంబంధించిన విపరీతంగా తనను పొడి చేశారు, వెళ్ళిపోయారు, పారిపోయారు అంటూ కూడా కథనాలు రావడం జరిగింది. ఇవన్నీ కూడా పోలీసులు అయితే విచారణ చేశారు. ఏదైతే యశ్వంత్ ఆ రోజు అసలు పూర్తి వివరాల్లోకి వెళ్తే ఎవరైతే యశ్వంత్ ఉన్నారో యశ్వంత్ కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులతో అయితే బాధపడుతున్నాడో, అదేవిధంగా తన తల్లి రేణుక పదే పదే నువ్వు ఉద్యోగానికి వెళ్ళు, పైన ఇల్లు కట్టాలి, అదేవిధంగా నువ్వు కూడా పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే కనుక సెటిల్ అవుతావు అంటూ కూడా పదే పదే ఒత్తిడి తేవడం మొదలుపెట్టింది. ఈ ఒత్తిడిని తట్టుకోలేక యశ్వంత్ ఏం చేయాలో తెలియక, అదేవిధంగా కొంత ఆర్థికంగా అయితే ఇబ్బందులు, అప్పులు కూడా ఉన్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. ఈ క్రమంలో యశ్వంత్ ఏం చేయాలో తెలియక తన ఇద్దరు సోదరులు ఉన్నారు. ఇద్దరు సోదరులు కూడా మూడో సోదరుడు వినాయక్ అయితే పెళ్ళయింది, రెండో సోదరుడు ఇంకా పెళ్లి కాలేదు, యశ్వంత్కు కూడా పెళ్లి కాలేదు. ఇది అన్నీ కూడా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇంట్లో తల్లి తల్లి ఒత్తిడి కావచ్చు, ఇవన్నీ కూడా కలగలిపి ఒక రోజైతే యశ్వంత్ అయితే ఒక నిర్ణయానికి అయితే వచ్చాడు. ఖచ్చితంగా తన ఆత్మహత్య చేసుకోవాలంటూ కూడా నిర్ణయానికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో ఎవరైతే తన సోదరులు ఇద్దరూ కూడా బయటికి వెళ్ళిన తర్వాత యశ్వంత్ ఇంట్లో కూరగాయలు కోసే చాకుతో అయితే పొడుచుకోవడం జరిగింది. పొడుచుకుంటే యశ్వంత్ సంబంధి పొడుచుకుంటున్న సమయంలో అయితే తల్లి రేణుక వెళ్ళి ఆపడానికి ప్రయత్నించింది. ఏదైతే ఒత్తిడిలో ఉన్నాడో తన తల్లి ఈ రకంగా ఒత్తిడి తీసుకురావడం వల్లే ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా ఫీల్ అయిన యశ్వంత్ ఏం చేశాడంటే తన తల్లిని కూడా పలుమార్లు పొడవడం జరిగింది. పలుమార్లు పొడవడంతో ఒక్కసారిగా అయితే కేకలు వేసింది. ఆ కేకలకు చుట్టుపక్కల వారందరూ వచ్చారు. అయితే తలుపులు దగ్గరికి వేస్తున్నాయి, బయటికి ఎవరు వెళ్ళారో ఎవరికి తెలియదు. ఈ క్రమంలో ఎప్పుడైతే తలుపులు తీశారో వాళ్ళందరూ వాళ్ళిద్దరూ కూడా రక్తపు మడుగుల్లో పడి ఉన్న పరిస్థితి అయితే అక్కడ ఉంది. అయితే అంబులెన్స్ కాల్ చేశారు. అంబులెన్స్ కాల్ చేసి వాళ్ళిద్దరినీ కూడా గాంధీ హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే చిలకలగూడ పోలీస్ స్టేషన్లో అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు అయితే వెంటనే విచారణ చేపట్టారు. ఎక్కడా కూడా దుండగులు వచ్చినట్టు కానీ ఆ వెళ్ళినట్టు కానీ ఎక్కడ కూడా కత్తులు కానీ ఆనవాళ్ళు లేవు. ఇదంతా చూశారు. తలుపులు ఎవరైతే మొదటిసారి చూశారో తలుపులు వేసే ఉన్నాయి అన్న చెప్పడంతో పోలీసులు అయితే తనదైన విచారణ అయితే చేపట్టారు తనదైన శైలిలో. అయితే ఈ క్రమంలో ఎవరైతే యశ్వంత్ ఉన్నాడో, బాధితుడిగా ఎవరైతే గాంధీ హాస్పిటల్లో ఉన్నాడో అతనే నిందితుడిగా అయితే తేల్చారు. తన ఒత్తిడి కారణంగా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో తల్లి అడ్డు వచ్చిందని తల్లిని కూడా పొడిచిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఇందులో కూడా దీనికి సంబంధించి అయితే పోలీసులు కత్తికి సంబంధించి అదేవిధంగా చాకు అయితే స్వాధీనం చేసుకున్నారు. రక్తాన్ని ఫోరెన్సిక్ అయితే పంపడం జరిగింది. ఖచ్చితంగా యశ్వంత్ ప్రస్తుత పరిస్థితి నిలకడగానే ఉంది, రేణుకది కూడా. అయితే తొందరలో కూడా యశ్వంత్ మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంది. కేసు నమోదు చేసి తన తల్లిపై హత్యా ప్రయత్నం చేసినందుకు, అదేవిధంగా తన ఆత్మహత్య చేసుకున్నందుకు కూడా కొన్ని సెక్షన్లపై అయితే యశ్వంత్ మీద కేసు పడే అవకాశం ఉంది. అతను ఖచ్చితంగా జైలుకి అయితే తరలించే అవకాశం మరి కొద్ది రోజుల్లో ఉంది. ప్రస్తుతం అతను చికిత్స పొందుతున్నాడు కాబట్టి పోలీసులు అరెస్టుకైతే ఇంకా రంగం అయితే సిద్ధం చేయనట్లుగా సమాచారం అందుతుంది. ఏదైతే హైదరాబాదులో గతం నుంచి చూస్తున్నాం, ఒక ఎవరైతే గురుమూర్తి ఉన్నారో గురుమూర్తి తను తన భార్యను అతి కిరాతకంగా చంపడం అందరికీ తెలిసిన విషయమే. అయితే అది ఒక కట్టు కథ, దాని భార్యను అంత కిరాతకంగా ఏ మనిషి చంపలేడంటూ కూడా అప్పుల్లో కూడా కథనాలు వచ్చాయి. కానీ యశ్వంత్ నిజంగా కట్టుకథ అల్లాడు. నిజంగా కట్టుకథలితే ఒక ఐదుగురు దుండగలు ఇంట్లోకి ప్రవేశించినట్టు, అదేవిధంగా యశ్వంత్ను అదేవిధంగా విచక్షణ రహితంగా తన తల్లి రేణుకను కూడా కిరాతకంగా పొడవడం జరిగిందంటూ కూడా భారీ స్థాయిలో మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. అయితే ఎట్టకేలకు చిలకలు కూడా పోలీసులు అయితే మొత్తం ఈ కేసును అయితే ఛేదించడం జరిగింది. ఎవరైతే బాధితుడి కింద ఉన్నాడో యశ్వంతే నిందితుడనైతే పోలీసులు తేల్చారు.